సీనియర్ హీరో కూతురిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టింది ఈ అందాల భామ. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. కెరీర్ బిగినింగ్లో కథలకు ప్రాధాన్యత ఉన్న పాత్రాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది ఈ అందాల భామ. బిగినింగ్లో వరుస సినిమాలతో ఆకట్టుకుంటుంది. కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నట వారసులు ఉన్నారు. సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి హీరోలుగా, హీరోయిన్స్గా రాణిస్తున్న వారు చాలా మందే ఉన్నారు. అయితే కొంతమందికి మాత్రం అదృష్టం కలిసి రావడం లేదు. వరుసగా సినిమాలు చేస్తున్నప్పటికీ సక్సెస్ కాలేకపోతున్నారు. అలాంటి వారిలో ఓ హీరోయిన్ కూడా ఉన్నారు. స్టార్ కిడ్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంది. కానీ అంతగా సక్సెస్ కాలేకపోతోంది ఈ అమ్మడు. నటన పరంగా మంచి మార్కులు కొట్టేసినా కూడా అంతగా సక్సెస్ కాలేకపోతుంది. ఇంతకూ ఆమె ఎవరో తెలుసా? ఆమె అందంలోనూ అప్సరసే. ఇంతకూ ఆమె ముద్దుగుమ్మ ఎవరో కాదు. సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది స్టార్స్గా ఎదిగారు. ఆ ముద్దుగుమ్మ ఎవరో కాదు, శివాత్మిక రాజశేఖర్. స్టార్ హీరో రాజశేఖర్ జీవిత కూతురు శివాత్మిక. ఈ ముద్దుగుమ్మ Dorasaani సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యింది. తొలి సినిమాతోనే హీరోయిన్గా మంచి మార్కులు కొట్టేసింది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. ఆ తర్వాత తమిళ్ ఇండస్ట్రీలో అదృష్టం పరీక్షించుకుంది. అక్కడ ఆనందం విలయదుం వీడు, నితం ఒరు వానం సినిమాలు చేసింది. కానీ అంతగా గుర్తింపు రాలేదు. ఇక తెలుగులో బ్రహ్మానందం ప్రధాన పాత్రలో నటించిన పంచతంత్రం, కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన రంగ మార్తాండ సినిమాలు చేసింది. కానీ ఆ సినిమాలు కూడా ఈ అమ్మడికి సాలిడ్ హిట్ అందించలేకపోయాయి. అందం, అభినయం ఉన్న ఈ అమ్మడు ఇప్పుడు కొత్త సినిమాల విషయానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అందుకే వరుసగా సినిమాలు చేయకుండా చిన్న గ్యాప్ ఇచ్చింది. కానీ ఈ ముద్దుగుమ్మ సినిమా కోసం ఆమె అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటుంది ఈ చిన్నది. మరోవైపు రాజశేఖర్ జీవిత మరో ముద్దుల కూతురు Shivani Rajashekar కూడా అందం, నటన పరంగా మంచి మార్కులు కొట్టేసిన సాలిడ్ హిట్ మాత్రం అందుకోలేకపోయింది. ఈ అమ్మడు కూడా నెట్టింట తన అందాలతో రచ్చ చేస్తుంది. ఈ ఇద్దరు అక్కా చెల్లెలు మంచి హిట్స్తో దూసుకుపోవాలని, తెలుగు హీరోయిన్స్గా రాణించాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు. A post shared by Shivathmika Rajashekar at Shivathmika. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.